ఏంటి సార్ లవ్ ఓకే చెప్పేసిందా?
లేదురా, రిజెక్ట్ చేసింది. ఏంట్రా అది?
అంటే మీ లవ్ సక్సెస్ అయితే పార్టీ చేసుకుందాం తీసుకొచ్చాను సార్.
సాడ్ అకేషన్ అయినా హ్యాపీ అకేషన్ అయినా తోడుండేది అదే కదరా.
ఇది ఎక్కడో విన్నట్టుంది సార్.
ఏ ఇవే
Sir sir past is past, అంటే జరిగింది ఏదో జరిగింది, మర్చిపోండి సార్.
ఏంట్రా మర్చిపోయేది? అదే నాకే తక్కువ, చూడడానికి బానే ఉంటాగా.
సూపర్
దాని లవ్ కోసం నేను ఎంతమంది రిజెక్ట్ చేశాను నాకు తెలుసు, వాళ్ళకి తెలుసు. రిజెక్ట్ చేస్తే ఎంత బాధకుంటుందో ఇప్పుడు తెలుస్తుందిరా నాకు, ఇప్పుడు తెలుస్తుంది.
సార్, మీరు మరీ రాదాగేస్తున్నారు, కొంచెం చూడగలపమంటారా? అరే సోడా
అయినా దాని మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ రా, అంటే గింటే దాని బాబుని అనాలి కానీ తప్పు దీంది కాదు. ఈ టైంలో పాటలు అవసరమా? పాటలు అవసరమా?
సార్, నేను పాడలేదు సార్.
మరి ఎక్కడి నుంచి వస్తుంది సౌండ్?
అది ఇక్కడ ఎక్కడ సార్? ఇక్కడ సార్, సితారా ఫోన్ అనుకుంటా.
డాడ్ కాలింగ్. తీనయ్యా డాడీ.
ఏమా ఎలా ఉన్నావు? బాగున్నావా?
లేదురా, సంక నాకిపోయి ఉన్నావు.
ఎవడ్రా నువ్వు?
నీ కూతుర్ని లవ్ చేసి సర్వనాశనం అయిపోయినరా ఇక్కడ.
నా కూతురు ఫోన్ నీ దగ్గరికి ఎలా వచ్చింది? అయినా ఈ టైంలో చదువుకోకుండా అక్కడ ఎందుకుంది?
నీ కూతురు ఇక్కడ చదువుకుంటుంది అనుకుంటున్నావా? పొట్టి పొట్టి నిక్కర్లు వేసుకొని ఎంతెంత పెక్కలు కనపడేలా రన్నింగ్ రేసులు పరిగెట్టేస్తుందిరా, పరిగెట్టేస్తుంది.
రే రే ఎవరి గురించి మాట్లాడుతున్నావో అర్థమవుతుంది నీకు?
హలో, ఇది సితారా గారి తండ్రి గారేనా అండి?
అవునరా.
అయితే కరెక్ట్ ఫోనే. నిన్ను తిట్టడంలో అసలు తప్పే లేదురా. అయినా కూతుర్ని కనీసం అలా వదిలేయకూడదురా. అది చదువుకుంటుందో పరిగెడుతుందో నడుస్తుందో తెలుసుకోవాలరా యాదవ్వా.
ఎవరండి phone?
Padma, Padma, Padma.
Sir good morning sir.
Good morning. ఏంటి అలా నవ్వుతున్నావు?
రాత్రి సేకరించారు సార్, సితారా వాళ్ళ నాన్నని చెడు కూడా ఆడేశారు.
ఆయన నేనెప్పుడు కలిసానురా?
కలవడం ఏంటి సార్, ఫోన్లో ఫుల్గా ఎక్కేశారుగా. అయినా మీరు తాగితే మంచి కాదండి, your beast.
ఆ విషయం నీకు ముందే తెలుసు కదా.
తెలుసు, అందుకే తాగించా. Situation demands.
Situation demands.
మెల్లిగా సార్.
ఈ ప్రపంచంలో సగం గొడవలకి కారణం ఈ నాన్నలు, ఈ మందేరా. I hate fathers, I hate liquors.
She hates you.
Voice మారిందేంట్రా?
నాది కదా అక్కడ.
ఎవడ్రా అదే?
ఎందుకురా తన జీవితంలోకి వచ్చావు?
రాత్రి పగలు తన గోల్ కోసం చాలా కష్టపడింది. ఒక్క రోజులో తన జీవితం మొత్తం మార్చేశావు.
నేనా?
ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోలేదని అబద్ధం చెప్పింది. నువ్వు అర్థం చేసుకుంటావని నీకు నిజం చెప్పింది. అదే తన జీవితాన్ని మళ్ళీ మొదటికి తీసుకొచ్చింది.
తను ఎక్కడుంది?
ఇంకెక్కడుంటుంది? నీ ఫోన్ తోటి వాళ్ళ ఫాదర్ వచ్చి బెంగళూరు తీసుకెళ్లి సడన్ గా పెళ్లి ఫిక్స్ చేశారు.
పెళ్ళా?
ఆంటీ ఇది చూడండి, సితార్కి ఇదైతే బాగుంటుంది కదా.
సరే, ఈ రెండిట్లో నీకేది నచ్చింది?
నాకు కావాల్సింది ఇవ్వలేనప్పుడు చాయిస్ ఇచ్చి ఉపయోగం ఏముందమ్మా?
అదేంటి అలా మాట్లాడతావు?
ఇంకా రెడీ కాలేదమ్మా. సితారా, నీ కోపం నేను అర్థం చేసుకోగలను. ఈరోజు నేను తీసుకున్న డెసిషన్ నీకు బాధ కలిగించుండొచ్చు, బట్ నువ్వు జీవితాంతం సంతోషంగా ఉంటావన్న నమ్మకం నాకుంది. నన్ను నమ్మురా, త్వరగా రెడీ అవ్వు. ఎవ్వరూ చిన్న వంక కూడా పెట్టకూడదు.
ఈ మధ్యకాలంలో వెడ్డింగ్ కార్డ్స్ కూడా లేకుండా జరుగుతున్న పెళ్లి ఇదే అనుకుంటా.
అయినా ఏంటి బావా, నైట్కి నైటే నువ్వు అమ్మాయి పెళ్లి చేయాల్సిన అవసరం ఏమొచ్చింది చెప్పు? వరుసైన నా కొడుకుండగా నువ్వు బయట సంబంధం చేసుకోవడం నాకు ఇష్టం లేదు సుమా.
నాకు కావాల్సింది నా కూతురికి భర్తో, నాకు కాబోయే అల్లుడో కాదు, నా స్టడ్ ఫార్మ్స్ చూసుకునే మగాడై ఉండాలి. గుర్రాల మీద పట్టుండాలి, మోస్ట్ వాంటెడ్ జాకీ అయి ఉండాలి. ఈ క్వాలిఫికేషన్స్ అన్ని నీ కొడుకులో ఉన్నాయా?
అంటే బావా అది
నా అల్లుడి దగ్గర ఈ క్వాలిఫికేషన్స్ అన్నీ ఉన్నాయి. అది కాకుండా నా బెస్ట్ ఫ్రెండ్ కొడుకు వాడు.
సార్ వాళ్ళు వచ్చేసారు.
అదిగో మాటల్లోనే వచ్చేసాడు.
Hi uncle.
Welcome అల్లుడు. God bless you.
Thank you.
Come on.
మీరు ఇచ్చిన స్ట్రోక్ మామూలుగా లేదు. వాళ్ళ ఫాదర్ చాలా స్పీడ్గా ఉన్నాడు. మ్యాటర్ తెలిసిన ట్వంటీ ఫోర్ అవర్స్లో పెళ్లి ఫిక్స్ చేశారు సార్.
నా వల్ల తప్పు జరిగిపోయింది పద్మ. నేను అర్జెంటుగా సితారం చూడాలి.
అయ్యా, పెళ్లి కూతుర్ని పిలిపించండి.
Sir exit. Sir ఇక్కడ కూర్చోండి సార్, బెటర్ వ్యూ.
చూసావరా సితార ఎంత డల్లుగా ఉందో? తనకి పెళ్లి ఇష్టం లేదనుకుంటా.
పక్కన ఉన్న చూసారా ఎంత సాలిడ్గా ఉన్నాడు, వాడికి చాలా ఇష్టం అనుకుంటా.
అయ్యా అక్షతలు వేయండి.
ఛా, తను ఒక ఎయిమ్ కోసం కష్టపడుతుంటే నేనే అనవసరంగా డిస్టర్బ్ చేశా. ఇప్పుడు తనకి ఇష్టం లేని పెళ్లి జరుగుతుంటే చూస్తూ ఎలా ఊరుకుంటాను రా?
అంటే ఏంటి సార్ ఇప్పుడు ఈ పెళ్ళి ఆపిస్తారా సార్? తన గోల్ ఆపితే ఆ అమ్మాయి ఒక్కతే డిస్టర్బ్ అయింది. ఇప్పుడు ఈ పెళ్ళి ఆపితే వీళ్ళంతా డిస్టర్బ్ అయ్యి మనల్ని కుమ్మేస్తారు సార్.
ఏంట్రా కుమ్మేసేది? ఏంట్రా కుమ్మేసేది?
అయినా ఆ అమ్మాయి మిమ్మల్ని చూస్తే ఎలా రియాక్ట్ అవుతో ఏంటో.
అవునా?
బాబు ఫోటోగ్రాఫరు, పెళ్లి కూతురిని కాస్త నవ్వమని చెప్పాయా. స్మైల్ లేకపోతే ఫొటోస్ లో బాగోదు.
చూసావరా సితారా నన్ను చూసి నవ్విందిరా. అంటే కోపం లేనట్టేగా. నేనంటే తనకి ఇష్టం రా.
సార్ పది నిమిషాలు పెళ్లి పెట్టుకుని ఏంటి సార్ మీకు కాన్ఫిడెన్స్?
ఆ స్మైలరే నా కాన్ఫిడెన్స్. ఈ పెళ్లి ఖచ్చితంగా జరగదురా.
జరిగిపోతుంది సార్.
ఒక్క నిమిషం నాన్న.
ఏంటమ్మా?
నాన్న, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు.
వాట్? ఏంటి నువ్వు అనేది?
నేనొక్కరిని ప్రేమిస్తున్నాను. అతను ఇక్కడే ఉన్నాడు.
ఎక్కడ? ఎవడవాడు?
అదిగో అతనే. హైదరాబాద్ లో నంబర్ వన్ రేసర్.
నేనా?
సార్ మీరు చేశారేంటి సార్?
నాన్న, నీ కాబోయే అల్లుడు పెద్ద జాకీ అనేగా ఈ పెళ్లి ఫిక్స్ చేశా. కానీ నేను ప్రేమించిన వాడు ఇంతకన్నా గొప్ప జాకీ.
జాకీయా?
నాన్న, నీకు కావాల్సింది నీ రేస్ కోర్స్ చూసుకుని మగాడు, మోస్ట్ వాంటెడ్ జాకీ కావాలి అంతేగా. ఆ క్వాలిటీస్ అన్ని తనలో ఉన్నాయి.
ఇదేంట్రా ఇలా ఇరికించింది?
వీళ్ళిద్దరికీ పోటీ పెట్టండి, ఎవరు గెలిస్తే వాళ్ళని పెళ్లి చేసుకుంటా.
వాడితోనా? వాడితో నాకు పోటీ ఏంటి?
ఏ ఓడిపోతావని భయమా? నీకు నిజంగా దమ్ముంటే తనతో పోటీ పడి గెలు. అప్పుడు నీ ముందు తలొంచుకుని తాళి కట్టించుకుంటా. ఓకేనా? ఆడతావా?
ఏంటే ఏంటి ఆడేది? అందరి ముందు నా పరువు తీసావు కదే. రాజీవ్ రెడ్డి,
నాన్న,
నా కొడుకు ఆడతాడు, ఖచ్చితంగా గెలుస్తాడు.
రాజీవ్ రెడ్డి, నీ కూతురు మాట్లాడిందంటూ తప్పేం లేదు. నువ్వు తనకి మొగుని తేవాలనుకున్నావు, కానీ నీ కూతురు తనకి కాబోయే మొగుడు మగాడు కావాలనుకుంది. గుడ్, రారా. ఈ మహేందర్ రెడ్డి కొడుకు సిద్ధార్థ రెడ్డి మగాడు. పౌరుషానికి కేర్ ఆఫ్ అడ్రస్, గెలుపుకి పర్మనెంట్ అడ్రస్. ఇరవై ఏళ్లగా కనపడకుండా పోయిన నా కొడుకు తిరిగి వచ్చిన తర్వాత అడిగిన మొట్టమొదటి కోరిక ఏంటో తెలుసా? నీ కూతురుతో పెళ్లి.
అది కాదురా, తను.
He'll take up the challenge. వచ్చే డర్బీ కప్కి వీళ్ళిద్దరికీ పోటీ. గెలిచిన తర్వాత ఇక్కడే నా కొడుక్కి పెళ్లి చేస్తా. ఆ పెళ్లికి వీళ్ళందరూ మళ్ళీ రావాలి. విజయ్ గర్వంతో నా కొడుకు తలెత్తి తాళి కడుతుంటే తల దించి నీ కూతురు కట్టించుకోవటం వీళ్ళందరూ చూడాలి. అమ్మాయిని ప్రేమించినంత ఈజీ కాదురా గుర్ర పందాలంటే. గుర్రం ఎక్కాలంటే గట్స్ ఉండాలి. గెలుపు అనేది మా బ్లడ్లోనే ఉంది. Get ready for the challenge. రారా.